హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. ఇంక ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయి. వాటిని హార్వెస్ట్ చేసుకుందాము. ఎక్కువ ఎక్కువ కాకపోయినా మన ఇంట్లోకి సరిపోయే వస్తూనే ఉన్నాయి. మనం 4 రకాల కూరగాయల మొక్కలు పెట్టుకున్నామంటే ఒకటి త్వరగా కాపుకొస్తుంది, ఒకటి కొంచెం లేటుగా కాపుకొస్తుంది. ఇలా ఏదైతే ఏమి మనకి ఎప్పుడూ కూడా కూరగాయలు అయితే దొరుకుతూనే ఉంటాయి. మన ఇంటి వంటకు సరిపోయే పంట మన చేతికి ఎప్పుడూ వస్తుంది. మరి మన గార్డెన్ మీకు ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
రెడీనా? కూరగాయలు కోసేద్దామా?
కూరగాయలు కోసేద్దాం. టమాటాలు, బుల్లి టమాటాలు ఇంకా రాలేదు, ట్రాన్స్పోర్ట్ రాలేదంట.
అసలు నువ్వు వెళ్తే ఆ సంగతి చెప్పు, నువ్వు వెళ్ళలేదు ఇంకా. నేను రేపు ఎప్పుడో వెళ్తా మళ్ళీ నాకు గుర్తొచ్చినప్పుడు అని. సరే సరే, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఎర్రకాయ ఉంది, ఒక పొట్లకాయ ఉంది, ముల్లంగి ఉంది, టమాటాలు ఉన్నాయి, 2-3 కాకరకాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్ చేసుకుందాము. పొద్దున్నే వచ్చాం. పొద్దున్నే మరి ఏంటి సావిత్రి గారు ఇలా రెడీ అయ్యి ఉన్నారనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే గుడికి వెళ్ళి వచ్చాను, ఇంకా అందుకని ఇలా రెడీ అయ్యి ఉన్నా అనమాట. ఈ చీర చూసారా? ఈ చీర ఎప్పుడో నేను వర్క్ చేసుకున్నా, నేనే చేసుకున్నా ఇది ఇలా. అయితే ఈ చీర కొనుక్కొని కూడా దాదాపు 10 ఏళ్ళు పైన అవుతుంది. కాకపోతే ఏం జరిగిందో తెలుసా, ఈ చీర మీద ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ మెషిన్ వాళ్ళు చెడగొట్టేశారు, అది వేసుకోవటానికి పనికి రాలేదన్నమాట. ఇంకా చీర అట్లానే ఉంటుంది, బ్లౌజ్ కలవట్లా ఎక్కడెక్కడ. ఆఖరికి హైదరాబాద్లో మౌని జాబ్ చేసేటప్పుడైతే అక్కడ ఏదో ఉంటుంది, నా ఏదో ఫేమస్ బ్లౌజ్ ఉండేది ఉంటుంది, గుర్తులేదు నాకు పేరైతే ఇప్పుడు. అక్కడ పంపించి కూడా ట్రై చేశా ఈ చీర నాకు నచ్చి, కానీ బ్లౌజ్ దొరకల. మరి ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా దొరికిందంటే, మన చీరలు బోల్డ్ ఉంటాయి కదా, వాటిల్లో బ్లౌజ్ అయినా ఏదైనా పనికి వస్తుందేమో వేసుకుందామని ఎత్తా, కానీ అట్లా కూడా దొరకల. ఆఖరికి మొన్న ఎందుకో చీరలు సర్దుతుంటే ఒక సంవత్సరం క్రితం కొనుక్కున్న నారాయణపేట చీరలో బ్లౌజు, ఈ బ్లౌజ్ కలుస్తుంది అనుకుంటే ఆ చీర కనిపించి తీసి చూసా, కరెక్ట్గా కలిసింది. చూసారా, ఇదేమో ఈ గ్రీన్లో కలిసింది, ఈ మెరూన్ ఏమో ఇందులో కలిసింది. అసలు విడిగా ఎక్కడ తీసుకుందా అన్నా కూడా దొరకల. ఎందుకు చీర గురించి చెప్పాలనిపించింది, ఇన్నేళ్ళు ఈ చీర కట్టుకోకుండా అలాగే ఉంచేసా అనమాట. సరే మరి మనం లేట్ చేయకుండా కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. మనకి చిన్న చిన్న కాకరకాయలు పడ్డాయి, ఒక 4-5 పండిపోతున్నాయి కూడా. ఇంకా కట్ చేస్తున్నా, పెట్టే ఇప్పుడే కాకర తీగలు విత్తనాలు అయ్యి ఇంకా బాగా రాల. ఇవన్నీ నేను వచ్చిన తర్వాత వచ్చేసరికి పెట్టిన తీగ ఎందుకో మరి పొట్ల కాకర రెండు కలిపి పెట్టారు మా వారు. అప్పటికే బాగా అల్లుకొని ఉంది. ఇంకెందుకులే కట్ చేసి తీసేయటం అని తీసేయాల నేనే. కానీ ఇది కాకర సరిగ్గా ఇట్లా పొట్ల కూడా ఒక మంచి కాయలు, ఒక 2 సైజు కాయలు దొరికినాయి. ఇంకా అంతే. ఇంకా తర్వాత పొట్ల కూడా తీగ అయితే అల్లుకుని చూసారా, కాస్తుందేమో అని ఆశతోటి ఆ తీగ కూడా ఏం చేయట్లే, అట్లనే ఉంచా. దీనికి బలం కూడా ఎంత ఇస్తున్నామో. పైకి పెట్టి కాయ కింద మనకి కూరకి కూర ఏమవుద్దులే కానీ పులుసు అయితే మాత్రం వేసుకోవచ్చు. మొన్న కూడా ఇట్లా నేను 4-5 కాయలు దొరికితే తీసుకెళ్ళి పులుసు వేసా. ఇట్లా కాయలు కాకరకాయలు పండిన కాకరకాయలు పులుసు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
పులుసంతా పులుసంతా నువ్వే వేసుకున్నావుగా.
ఇదిగో ఇక్కడ ఇందులో మళ్ళీ చూసారా, తెల్ల తెల్ల కాకరత్తనం ఉందనుకుంటా. మరి చిన్న చిన్నగా ఉన్నాయి కాకపోతే కాయలు. చూస్తా ఒకసారి అటు ఏమన్నా ఉన్నాయి. లేవులే, పెడదాం ఇక్కడ.
కుప్ప పోసి
చిన్నగా అయితే పెద్ద అయితే 6 కాయలు దొరికినాయి మనకి. సరే ఇప్పుడు మనం మళ్ళీ సొరకాయని కోసుకుందాం.
సొరకాయ చూడు ఎంత బాగా వచ్చిందో.
సొరకాయ అంటే ఎంత ఇష్టమో. ఇది చూడండి పిందయ్యి అలసిపోయి దీనికి వేద్దాం మళ్ళీ. ఇది చూడండి ఇక్కడ ఉంది, ఈ టబ్లో పెట్టా. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అన్న కొంచెం అయ్యో అయ్యో పెట్టా, కానీ ఈ సంవత్సరం ఈ తీగ చేత వాటికి ఎక్కువగా ఈ ఏమి కూడా పెట్టలే. ఇందులో ఒక్క సొరొక్కటే ఉంది. మొన్న ఈ మధ్య ఇది వేసా. ఏంటది ఇది?
మిర్చి.
మిరప వేసా. ఇదిగోండి మొన్నే ఇది గుచ్చా అనమాట, గన్సుగడ్డ గుచ్చా కదా, అక్కడ మొక్క వస్తే చుట్టూ ఇంకా తీసి ఇందులో పెట్టా. ఇది అయిపోయాక అది వస్తుందిలే. ఇదిగోండి ఇక్కడ కాయమో పిండి అయ్యి దీనికి ఏదో ఎఫెక్ట్ అయింది అనుకుంటా, బాగా పెరగల, మంచిగా అవ్వలే, తీసేస్తున్నాను.
తీసేయి, అటు పక్కెళ్ళి కోయాలా అందిద్దా?
అంతేనా? సరే చూసారా, ఫోటో కూడా కొడుతుండే చేస్తున్నా.
కట్ చేయి.
సొరకాయని పట్టుకొచ్చి మొత్తానికి.
ఇక్కడ చూసారా, మొక్క స్వీట్ కార్న్ పడి మొలిసింది. టబ్లో ఉంటే అది ఇందులో పెట్టా, పీకేయటం ఎందుకులే అని. కంకులు వచ్చి ఇది చూసారా సొరకాయ లేతగా ఉంది. ఈ మరి ఇలాంటివి మనం ఎక్కువగా ముదిరిపోనీయకుండా ఇంట్లో పండాయి మనం బయట తెచ్చుకునే అంటే ఎట్లయినా తింటాము. ఇంట్లో పండే ఇలా చక్కగా లేత. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక పాదు ఉంది, ఇక్కడ కూడా ఒక 2 కాయలు దొరికినాయి ఇప్పటికైతే. కానీ పిందెలు అయితే వస్తున్నాయి, కానీ దీనికి మన కుండీలు రాలటల్లా వీటికి బలం. ఇదిగోండి ఇలా అలసిపోయినట్టు అయిపోతున్నాయి ఒకేసారి ఇన్ని వచ్చేసరికి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. సొర ఇష్టం మాకు బాగా, బాగా కూర సొరకాయ కూర బాగా తింటాం. అందుకని ఎక్కువ పెట్టాను నేను ఈసారి సొర విత్తనాలు 3-4 పెట్టా.
వచ్చే సంవత్సరం డజన్ పెడదాం. మొత్తం పందిరి మొత్తం సొరకాయలు ఆలబడాల.
ఇంకా పొట్లకాయలు, బెండకాయలు అన్నీ ఇవన్నీ కొమ్మలు తీసేసాగా ఇంకంతా ఇప్పుడే మంచిగా చిగుళ్ళు వస్తున్నాయి. ఈ రెండు ఉంటే కోసేసి సాంబార్లో కన్నా వస్తాయిగా,
కోసేయి,
10 రోజుల్లో దొరకవచ్చు.
ఇంకా 4 కాయలు కూడా కోసేయి బెండకాయలు.
చూసారా దీనికి కనిపిస్తుందా? బాగుంటుంది కూర. ఓ ఏం లేవు అనుకున్నాగా నేను,
ఎందుకుండవు?
దొరికినాయి కదా. చూసారా, మనం ఏం లేవు అనుకున్నా కూడా దొరుకుతాయి కూరగాయలు.
చివరి సిటీ కూడా కోసివా? ముదిరినయా?
కానీ 5-6 కాయలు ఉన్నాయి.
ఎందుకుండవు? అవి మొన్ననే కోయాలి మనం. అటు చెట్టు మొట్టమొదటి కాపు పెద్దగా రాలా.
మనం అట్లా వదిలేసాం అనుకోండి ఇంక ఎండిపోవటమే, ఇంక మనకి ఎంతకన్నా కూడా ఏం వచ్చేవి కావు. మనం ఇట్లా ఇవన్నీ కట్ చేయటం వల్ల మళ్ళీ మనకి కొంచెం కాపు వస్తుంది, కనీసం ఒక 2-3 సార్లు అన్నా దొరుకుతుంది.
అది రీక్రాసింగ్ అనమాట.
ఇదిగోండి ఏముంది మనకి, సాంబార్లోకి వేసుకోవచ్చు లేదా బెండకాయ పులుసు వేసుకోవచ్చు.
అంతే.
ఇంకా పొట్లకాయ ఇది మాత్రం పాపం ఇదిగోండి, నాకు అదే అర్థమైంది. మనం ఒక్కదానిలో ఇది ఒక్కటే పెడితే కాస్త ఏమో అని అర్థమైంది. ఇంక ఇందులో చూడండి ఇంకేం పెట్టల. ఈ పొట్లకు పొరుగు పనికి రాదంటారుగా, పద్దాకలు చెబుతున్నా అనుకుంటే ఇదే మాట. అయితే ఇందులో మాత్రం ఇది ఒక్కటి ఇట్లా వదిలేసా. ఇది మాత్రం మంచిగా ఒక 10-15 10 కాయల పైనే దొరికింది ఈ ఒక్క పాదు మాత్రం. మళ్ళీ తీగ చూడండి ఎంతో లేదు, అటు ఒక తీగ వెళ్ళింది, ఇటు ఒకటి వెళ్ళింది. కాకపోతే జంటలు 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 పడ్డాయి కాయలు, పిందెలు ఇవన్నీ పడి. కాకపోతే ఇంత పొడవు అవ్వాలి అప్పుడు మళ్ళీ సైజు తగ్గింది. ఇది చూడండి, ఇది కొంచెం పొడవుగా ఉందని విత్తనానికి వదిలేసాయిగా, ఇంకా మంచిగా కాసింది అది. ఇది కొద్ది కొద్దిగా అయినా చాలు మన ఇంట్లోకి. ఇంకేముంది, టమాటాలు, ముల్లంగి. టమాటాలు బాగుంది. టమాటాలు బాగా పండి కానీ కాయలు మరి ఎందుకో కానీ ఎక్కువగా పెరగల సైజు. మరి అది కాయలు మరి చెట్లు కుండీల్లో కావటం వల్ల పెరగలేదా, ఈ కాయ సైజు అదేనేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒక్క కాయ కాకపోతే ఒక్క కాయ పెరగదా.
విత్తనమే అదే అనుకుందా.
ఇదిగో చూడండి ఒకసారి టమాటాలు ఎంత బాగున్నాయి, దగ్గరకు పెట్టి చూపించు. చూడండి, ఇవి కొంచెం దోరగా వచ్చినాయి కూడా కోస్తాను, కానీ కాయలు మాత్రం బాగా పడ్డాయి. మొన్న ఒకసారి కోసాను, 2 సార్లు కోసా ఇప్పటికి. కూర అయితే భలే మంచి టేస్ట్గా ఉంది, పులుపుగా ఉండి కాయలు.
పుల్ల పుల్లగా నాకు పైన సరిపడదాం. ఆ కాయలు బాగా పండినాయి ఇక.
ఏ కాయలు
అయ్యి చూపిస్తున్నాను. ఓకే. అబ్బో కాయలు భలే.
సైజు చూసారు కదా, ఇదే సైజు ఇక ఇంతకన్నా లేదు. కాకపోతే చెర్రీ టమాటాలు అంత చిన్నగా కాదు కానీ అర కేజీ దొరుకుతాయో కేజీ దొరుకుతాయి.
కేజీ అవుద్ది.
మనం ఎట్ట చూస్తే ఎన్ని ఉన్నాయిలే అనిపిస్తాయిలే కానీ ఎన్ని వస్తున్నాయి మనకి మార్కెట్లో తెచ్చుకుంటే టమాటాలు లాంటివి. అసలు పెద్దగా ఉంటే కేజీకి ఒక 10 కాయలు వస్తాయో రావు కొన్ని. మరి ఇప్పుడు ఇలాంటివి అంటే సరే బలం చాలక పెరగలేదనుకోవచ్చు, కానీ కొన్ని మరి అసలు
జాగ్రత్త, వెనక్కి జరగ మాకు.
జరగలే, మా వారికి భయమే భయం. పైకి వచ్చామంటే జాగ్రత్తలు చెప్పే పని. కొంచెం దూరంగా ఉన్నాయి కూడా కోస్తున్నాలే.
ఎందుకంటే ఉన్నాయి పోయా.
ఉన్నాయిగా మనకి, మళ్ళీ మళ్ళీ మనం 2 రోజుల్లోనే కోసుకోవాల్సి ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా ఉంటాయి. చూసావా?
సూర్యభగవానుడు వస్తున్నాడా?
వాళ్ళు మబ్బట్టినట్టుందిగా కొంచెం వాతావరణం.
కాపు బాగుంది మళ్ళా.
అవును అవును, బాగా వచ్చింది అసలు.
చూడు ఆ కాపు చూడు ఎట్టుందో.
గ్యాప్ లేకుండా మంచిగా వచ్చిన పూత అంతా అవ్వదులే కానీ అసలు వచ్చిన పూత అంతా అయితే
అసలు ఆ కొమ్మ కాయలు చూడు ఎట్టుంటాయో, పచ్చికాయలు.
ఇంకా సైజు కూడా పెరిగితే బాగుండేది.
అది ఇది ఆ కాపు ఓయ్, అది ఆ కొమ్మ, ఆ కొమ్మ, ఇది ఈ కొమ్మ. అరే
చూడండి లోపలికి కూడా మొన్న బయట నుంచి కనిపిస్తున్నాయి ఎట్టుకుంది. ఎవరికన్నా అడుగుతున్నారు ఎవరు, టమాటాలు బాగా కాస్తున్నాయా ఏంటంటే.
బయటికి అలా కింద కనపడతాయా?
అటు కనపడవా?
ఎంత ఎత్తులో కనపడవు.
కనపడతాయి.
ఓకే,
చెట్టుకి సగం బరువు దించినట్టు ఇవాళ మొక్కలకి సగం బరువు దించేస్తున్నాం.
అంతేగా మరి,
అమ్మయ్య, సగం డెలివరీ అయిపోయినాయి అనుకుంటుందేమో మొక్క కూడా. సగం భారం తగ్గింది. ఏమైనా కనపడుతున్నాయా?
ఇంకేం లేవు.
ఈ పండ్లు
ఇక్కడ ఉన్నాయి జామకాయలు కూడా వేయాలి. అది
వంకాయలు చూసారు, ఇప్పుడే పడుతున్నాయి.
ఇక్కడ ద్వారకాయ పుల్లెమ్మటి ఉంది, పెద్దకాయ.
కనీసం ఈ సైజు అయినా అయితే బాగుంటుంది కదా.
ఆ సైజు ఉందా బాగానే ఉంటుంది.
చూద్దాం ఇప్పుడు ఈ గోసంగా వాటికి ఏమన్నా తగ్గి వస్తాయా. ఈసారి వంకాయలు దొరుకుతాయి కదా. నెక్స్ట్ ఇక నెక్స్ట్ కొయ్యొచ్చాను వంకాయలు కూడా.
జామకాయ కోసిస్తే నేను తింటాను.
ఇదిగోండి టమాటాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా మొన్న కట్ చేస్తాను తెగిపడినట్టు. జామకాయలు కోసిస్తే నువ్వు తింటావు, నేను కూరగాయలు కట్ చేస్తాను, నువ్వు జామకాయలు తింటావు. సైజు పెరగల, బాగా వచ్చింది కదా కాపు, బాగా సైజు అయితే పెరగలే. కానీ ఏమి స్వీట్ ఉంది అసలుకు కాయ మాత్రం. ఇంకేముంది?
ఆ పెద్ద కాయ
ఏది
కొయ్యి.
ఏదో ఒకటి ఇస్తానే ఉంటున్నాం వారం 10 రోజులకి అట్లా. అయినా కానీ ఇంకా ఎన్ని కాయలు పడ్డాక ఏం పెరుగుతాయి చెప్పండి. కొన్ని
చెట్టు ఉన్నది కొద్దిగా 20 కాయలు ఉన్నాయి.
20 ఏంది ఎక్కువ, మొన్న 4-5 కోసం కదా.
దగ్గర దగ్గర 30 కాయల దాకా పడ్డాయి.
ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కొద్దిగా పెద్దగా ఉంది, ఉంచునా?
తీసే కోసేయి, పెద్దవి కోసేయి, కొయ్యి. అసలు ఉన్నాయిలే, రేపు కోసుకోవచ్చులే, ఇంట్లో ఉన్నాయిగా.
ఇంకొక 10-15 కాయలు ఉన్నాయి.
తర్వాత కోద్దాం.
చూస్తున్నా.
ఉన్నాయి. పుట్టుకొని కోయాల, అటు కమ్మలు ఇరుగుతాయి చిన్న చెట్టుగా.
ఇదిగోండి టమాటాలు జామకాయలు కోసుకొని వచ్చేసా. ఎన్ని దొరికినాయి జామకాయలు? 3, 6, 7, 8 కాయలు దొరికాయి.
8 కాయలు ఈరోజే కోసేసావు.
టమాటాలు 1 కేజీ దొరుకుతాయి కదా.
టమాటాలు కేజీ ఎందుకు అవ్వు?
ఇందా నేను కత్తెర ఎక్కడ పెట్టా? కత్తెర అవసరం లేదు.
ఏం కోస్తావు?
ముల్లంగి.
ముల్లంగి ఈరోజే తెస్తావా?
ఇదిగోండి ముల్లంగి అసలు బంపర్ పెరిగింది అనుకోండి. అసలు చూడండి, ఇది అసలు పప్పులో కూడా వేసుకోవచ్చు.
బాగా
ఇంకా మా వారు ఇంకా పెరగనాయి ఇంకా పెరగనాయి అంటున్నారు. ఎందుకు ఇంకా
తీసేయి తీసేయి.
ఇంక ఇందులో ఏమన్నా పెట్టుకోవచ్చు మనం.
అరే
మళ్ళీ దీనికి సైడ్ను కూడా వస్తున్నాయి చూసావా?
ఇదిగో ఇదిగో.
నిజాలు మనకి చాలా పెద్దగా ఉన్నాయిగా.
అసలు వంకర్లు తిరిగిపోతున్నాయి.
అసలు మన ఇది వంకరలు తిరిగిపోయి చాలా బాగుంది.
అసలు మంచి సైజు వచ్చింది.
శుభ్రంగా దులుపు.
కడుగుదాం. పచ్చిమిరపకాయలు
తర్వాత ఇస్తుంది, ముందే ఆడబెట్టేసి.
ఇదిగో.
ముల్లంగి.
అయ్యేం పెరిగినాయి కానీ కడుక్కొని వస్తా ఒకసారి.
నేను తెస్తా ఉండు, కడుగుదాం.
అక్కడ కడుగు. చూడండి ఎంత బాగుందో. లేతగానే ఉంది. ఒకవేళ ఇంత లావుగా ఉంది.
లేతగా.
ఈ ఆకును కూడా పప్పులో వేసుకోవచ్చు.
వెయ్యి.
ఇంకా ఉన్నాయి మనకి, ఇంకా 2-3 సార్లు వస్తాయి.
తీసుకుపో.
కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వచ్చినాయి. ఇదిగో ఈ గడ్డి ఒకటి బాగా పెరుగుతుంది. పచ్చిమిరపకాయలు చూసారా? ఇంకా మాకెందుకో బాగా పచ్చిమిరపకాయల మొక్కలు మాత్రం ముడతొస్తున్నాయి.
చూసా. మొత్తం వస్తున్నాయంటే పొలాలు వేసేవాళ్ళు రోజుకో మందు కొడుతున్నారు.
నిన్న ఎక్కడో చూసి ఒకటి మంచిది ఉందనుకున్నాం. ఏది? ఇదిగో ఇది.
ఇక్కడెక్కడ
ఇదేమన్నా చూడాలి మరి కదా. కాయలు మాత్రం బాగానే ఉన్నాయి. కాకపోతే ఘాట్లు లేవంట మా అమ్మ అంటుంది.
ఇప్పుడు ఘాటు విత్తనాలు రావట్లేదు, ఎందుకంటే ఎక్కువ తినరని.
ఇందులో ఎల్లిపాయలు వేసా. మనకు ఒక పూటకి 2-3 రోజులు కూరల్లో సరిపోతాయి, చట్నీలకు చాలవలే. కానీ ఇప్పుడు మన గార్డెన్లో వచ్చే పచ్చిమిరపకాయలు చూడండి ఎంత పొడవు ఉందో. చూసారు ఎంత పొడవుగా ఉందో. ఇదిగోండి ఈరోజు మన గార్డెన్లో దొరికిన కూరగాయలు: సొరకాయ, పొట్లకాయ, బెండకాయలు, మనకి పచ్చిమిరపకాయలు, జామకాయలు, టమాటాలు, కాకరకాయలు, ముల్లంగి.
ఇవైతే దొరికినాయి ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు. మంచి హ్యాపీగా అనిపిస్తుంది, తృప్తిగా. దొరికిన కూరగాయలన్నీ అయితే చూసేశారు కదా. మనం మంచిగా కొంచెం ఓపిక చేసుకొని ఇలా పండించుకున్నామంటే మన ఇంట్లోకి సరిపడా ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే మన చేతితోటి మొక్కలు నాటి పండించుకున్న సంతోషం రెండూ కలుగుతాయి అన్నమాట. ఏదైనా కానీ మనం వండుకొని మనం సొంతంగా మనం బయట తెచ్చి మనం కర్రీస్ పాయింట్లు ఇవాళ అన్నీ మనకు దొరుకుతున్నాయి. కానీ మనం ఏదైనా చేసుకొని తింటే అది తృప్తిగా ఉంటుంది. ఈ కూరగాయలు పండించుకోవటం కూడా అంతే. మన చేతితో వేసిన మొక్కలు ఇలా మంచి కాయలు వస్తే ఎంత బాగుంటుంది అసలు, ఎంత సంతోషం అనిపిస్తుంది. అవి ఎన్నైనా కానివ్వండి, ఒకటి ఎక్కువ వస్తుంది, ఒకటి తక్కువ వస్తుంది. నాలుగు వచ్చినా కూడా వాటి రుచే వేరు, మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం. తప్పకుండా మరి మీరు కూడా ఓపిక చేసుకొని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మొక్కలను పెంచండి, హ్యాపీగా ఇంటి పంట తినండి. ఇదిగోండి కూరగాయలు అయితే సర్దేసుకున్నాం. ఇంకా బంతిపూలు ఉన్నాయి, బంతిపూలు వస్తుంది నెక్స్ట్ వీడియోగా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే అన్నీ ఒకటే వీడియోలో పెడితే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా చూడటానికి బోర్ అనిపిస్తుంది. ఇంకా బంతిపూలు కూడా చక్కగా ఎంత బాగా ఇచ్చున్నాయో మనం వీటిని కూడా కోసేసుకుంటూ ఉండాలి, కోద్దాము. సరే మరి ఇంక చూసారు కదా ఈరోజు ఈ కూరగాయలు అయితే ఇవి. మరి మీరు తప్పకుండా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. మీకు నా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైనా మొక్కలు పెంచే వాళ్ళు ఉంటే మీకు మీ అనుభవాలు ఏమైనా ఉంటే నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. మీ విలువైన సలహాలను నేను తప్పకుండా తీసుకుంటాను. అలాగే నాకేదన్నా తెలిసిందంటే నేను వీడియోలు తప్పకుండా షేర్ చేస్తాను. మేము ఏం మొక్కలకి ఎలా చేస్తున్నాం ఏంటన్న దాదాపుగా అంతా చూపిస్తూనే ఉన్నాను నేను. సరే మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. సరే ఇవి పక్కన పెట్టేసి పూలు కోసుకుందాం మనం. కుర్చీలో పెట్టినా ఇంకా.